Hello guys, welcome back to the Mellisonant voice. నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశానండి, చాలా బాగా అనిపించింది. సో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సతీదేవి ఉన్నారు కదా, సతీదేవి శివుణ్ణి చాలా ప్రేమించారంట. కాకపోతే ఆ జన్మలో శివుణ్ణి పెళ్లి చేసుకోవడం కుదరలేదు. శివుడి ప్రేమ కోసం, తనతో పెళ్లి కోసం మళ్ళీ ఇంకో జన్మ ఎత్తి పార్వతి రూపంలో వచ్చి శివుణ్ణి పెళ్లి చేసుకున్నారట. సో అలాగే మన లైఫ్లో కూడా మనం చాలామందిని చూసి ఉండొచ్చు, కొందరిని ఇష్టపడి ఉండొచ్చు, వాళ్ళతో మనకి పెళ్ళి కుదరకపోవచ్చు. సో అదేం బాధపడకండి. మీరు ఆ వాళ్ళ కోసం, వాళ్ళ ప్రేమ కోసం, ఆ ప్రేమ దక్కే వరకు మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తుతూనే ఉంటారంట. అప్పుడే ఏ జన్మలో అయితే మీరు కలుస్తారో అప్పుడే మీకు మోక్షం లభిస్తుందంట. సో ఏం బాధపడకండి, అందరిలానే మనము ఆ దేవుడే చూడంగా మనం చూడంది ఏముంది.